Welcome to our channel. ఈ రోజు మనతో పాటు మన స్టూడియోలో ఉన్నారు అను చౌదరి గారు ఉన్నారు, ఫ్యామిలీ కోచ్. మనం అసలు ఫ్యామిలీకి సంబంధించి మనం కొన్ని కొన్నిసార్లు అనేక సార్లు మనం depression లోకి వెళ్ళిపోతూ ఉంటాము. దాని నుంచి మనం ఎలా బయటికి రావాలి, కొన్ని సమస్యలు మనకు మొండిగా ఉంటే వాటి నుంచి మనం ఎలా బయటికి రావాలి అనేది అడిగి తెలుసుకుందాం. నమస్కారం అను గారు.
నమస్తే అమ్మా.
అను గారు, ఇప్పుడు చాలా మందిలో మనం చూస్తున్న సమస్య ఏంటి అంటే బ్యూటీ పార్లర్స్. వాళ్ళు జాబ్ చేయటానికో మరి వాళ్ళ ఇంట్లో పరిస్థితులను బట్టో కొంతమందికి ఏంటంటే ఆ రంగం అంటే ఇష్టం ఉండటం వల్ల బ్యూటీ పార్లర్స్ వైపు లేదా మోడలింగ్ వైపు వచ్చేసే వాళ్ళు చాలా మందిని చూస్తూ ఉంటాము. కానీ ప్రజెంట్ ఇంట్లో వాళ్ళు ఉంటారు, వాళ్ళకి నచ్చదు అసలుకి. నువ్వు అట్లా వెళ్తున్నావు, హెయిర్ కట్ చేయించుకుంటున్నావు, ఫేషియల్స్ చేయించుకుంటున్నావు, మేకప్ వేయించుకుంటున్నావు, అసలు మన సాంప్రదాయం ఇది కాదు అని చెప్పేసి చాలా మంది చెప్తూ ఉంటారు. ఇట్లా అనేక సమస్యల్లో చాలా మంది లేడీస్ బయటికి చెప్పుకోలేక పైకి నవ్వుతూ ఉంటున్నారు. అసలు వాళ్ళు ఎందుకు ఈ విధంగా ఇంట్లో పరిస్థితులను బట్టి ఇట్లా అవుతున్నారా, లేకుంటే కొంతమంది ఆ మాటలతో depression కి వెళ్ళిపోయే వాళ్ళని కూడా మనం చూస్తూ ఉంటాము. అలాంటి వాళ్ళకి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
అసలు బ్యూటీ పార్లర్కి వెళ్తున్నారు, హెయిర్ కట్ చేయించుకుంటున్నారు, మేకప్ వేసుకుంటున్నారు, నీకు అవసరమా అంత అనని వల్గర్ వర్డ్స్ యూజ్ చేసే వాళ్ళు ఉన్నారు. ఇంట్లో కొంతమంది పెద్దవాళ్ళు అయితే అత్తలు, అత్తమామలు కూడా వాళ్ళని కనిపించని టార్చర్ పెట్టే వాళ్ళు చాలా మంది ఉన్నారమ్మా. కోకొల్లలు ఉన్నారు.
అవును అవును.
కౌన్సిలింగ్స్కి వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు నా దగ్గర. నేను చేసిన తప్పేంటి మేడం? సో నేను అందంగా కనపడడం తప్ప, నా భర్త కోసం నేను అందంగా కనపడాలి, నా భర్త నువ్వు అలా ఉండు ఇలా ఉండు అని చెప్తాడు. సో నాకు నా భర్త ముఖ్యమా, నా అత్త మామలు ముఖ్యమా, అసలు నేనేం చెయ్యాలి అని అన్న ఒక క్వశ్చన్ ఎంతో మంది లేడీస్ లో ఉండింది. భార్య అందంగా లేకపోతే భర్త ఎఫైర్ పెట్టుకుంటాడు.
అవును
సో భర్త కోసం ఈ అమ్మాయి అందంగా రెడీ అయితే ఇంట్లో అత్తమామలు ఈ టార్చర్స్, నీకు అవసరమా, ఎవరి కోసం అంటారు, వాళ్ళ కొడుకు కోసం అని వాళ్ళకి తెలియాలి కదా.
అవును అవును
సో అటువంటి సిచ్యువేషన్స్ ఉన్నాయి ఇప్పుడు ఈ జనరేషన్ లో. మేకప్, లిప్స్టిక్ పూసుకోవడం తప్పు కాదు. భూమి మీద పుట్టిన ప్రతి ఒక్కళ్ళకి అందంగా ఉండాలి. అందులో కూడా స్త్రీ, ప్రపంచంలో అందమైనది ఏది అని అంటే స్త్రీ.
అవును ముఖ్యంగా.
సో అటువంటి స్త్రీ అందంగా ఉండడం, అందంగా రెడీ అవడంలో తప్పు లేదు. కాకపోతే ఎప్పుడైనా కూడా నువ్వు ఎంత అందంగా రెడీ అయ్యి ఎంత ఫ్యాషన్ గా ఉన్నా కూడా నీ లిమిట్స్ దాటి నువ్వు ఉండకూడదు. నీ లిమిట్స్ దాటి నువ్వు పక్క వాళ్ళతో బిహేవ్ చేయకూడదు. నీ లిమిట్స్ దాటి నీ క్యారెక్టర్ని పోగొట్టుకునే విధంగా నువ్వు నీ బిహేవియర్ కానీ నీ లైఫ్ స్టైల్ కానీ ఉండకూడదు. అందంగా రెడీ అవ్వు, అన్నీ చెయ్యి, చక్కగా ఎంజాయ్ చెయ్యి, it's not a problem. అలా కాకుండా లిమిట్ దాటితే మాత్రం తప్పు. అలాంటప్పుడు నీ ప్రొఫెషన్ ఏదైనా కానీ, అది ఏ ప్రొఫెషన్ అయినా, నువ్వు బ్యూటీ పార్లర్లో వర్క్ చేస్తావా, లేదు అంటే నీకు నువ్వు పెద్ద బ్యూటీ పార్లర్ రన్ చేస్తున్నావా, లేదు అంటే నీకు డైలీ నీట్ గా రెడీ అవ్వడం, మేకప్ వేసుకోవడం ఇష్టమా, వెళ్ళు చేసుకో. కాకపోతే లిమిట్స్ దాటకు. అదొకటి చెప్తాను నేను.
కొంతమంది ఏంటంటే అనుగారు, మనకి లిమిట్స్ దాటకపోయినప్పటికి కూడా కొన్ని మాటలతో మనల్ని బాధ పెట్టే వాళ్ళని మనం చూస్తూనే ఉంటాము.
అవును,
మరి వాళ్ళు దాని నుంచి ఎలా బయటకు రావాలి?
ఏంటి అంటే అమ్మ, ఈరోజు మనుషులు ఎలా ఉన్నారు అని అంటే ఎప్పుడు ఎదుటి వాళ్ళని, పక్క వాళ్ళని ఏదో ఒక విధంగా హింసించడం మాటలతో వాళ్ళ బ్రతుకులు అవి. సో అటువంటి కల్చర్ లేని మనుషులు మాట్లాడే మాటలకి వీళ్ళు డిప్రెషన్స్ లోకి వెళ్ళకూడదు. అసలు ఎందుకు వెళ్తారు? లిప్స్టిక్ పూసుకోవడం తప్పు అని చెప్తున్నారు కదా, మరి అటువంటి లిప్స్టిక్ ని బ్యాన్ చేయొచ్చు కదా, మరి ఎందుకు మార్కెట్ లో ఉంచుతున్నారు? ఆ లిప్స్టిక్ తయారు చేసే వాళ్ళని అనొచ్చు కదా వీళ్ళు వెళ్ళి, లేదంటే ఆ షాప్ వాళ్ళు మీరు అమ్మకూడదు అని చెప్పొచ్చు కదా, వాళ్ళతో మాట్లాడలేరు. సో ఇంట్లో ఏంటంటే ఒక గొర్రె, ఈ కోడలు లేదు అంటే ఈ ఆడపిల్ల ఒక గొర్రెలా దొరికింది కాబట్టి సో ఈ అమ్మాయిని ఏదో ఒక విధంగా మనం టార్చర్ చేయాలి. లేదు అంటే తన కూతురు కన్నా కోడలు అందంగా ఉన్నా, లేదంటే ఈ అమ్మాయి కొంచెం నీట్ గా రెడీ అయినా, ప్రొఫెషనల్ గా కరెక్ట్ గా ఉన్నా, సో దాన్ని ఓర్చుకోలేక కూడా కొంతమంది ఇలా చెప్తారు. ఈవెన్ దో నిన్ను నన్ను అనే వాళ్ళు కూడా ఉంటారు. ఎందుకు అనంటే మనుషుల సైకాలజీ ఏంటి అనంటే ఎప్పుడైనా చూడు తిరిగి కొట్టేవాడిని ఎవరు ఏమనరు, సైలెంట్ గా వెళ్ళిపోయే వాళ్ళని అంటారు.
అవును. అవును.
మొరగని కుక్క లేదు, వాగని నోరు లేదు, అది ఏ విషయంలోనైనా. ఈ సామెత మీరు వినే ఉన్నారు.
విన్నాము.
సో చాలా చోట్ల చూశాను, ఎప్పుడైనా కూడా కుక్క అనే డాగ్ ఎప్పుడు కూడా మొరుగుతూనే ఉంటది. సో అండ్ నోరు కూడా ఎప్పుడు కొంతమంది నోర్లు ఎలా ఉంటుంటే ఏదో ఒకటి పక్క వాళ్ళు అనేయాలి, ఏదో ఒకటి చెయ్యాలి అన్న వేలో కొంతమంది ఉంటారు. సో ఇలాంటి మూర్ఖులు మాట్లాడే మాటలకి మనం డిప్రెషన్స్ లోకి వెళ్ళకూడదు. నువ్వు నీ కోసం అందంగా రెడీ అవ్వు, నీ భర్త కోసం అందంగా రెడీ అవ్వు. సో అటువంటప్పుడు పక్క వాళ్ళని ఎందుకు మనం పట్టించుకోవాలి? అటువంటి వాళ్ళకి ఏంటి అంటే నిన్ను చేరుకునే స్థాయి లేదు కాబట్టే వాళ్ళు ఈ విధంగా మొరగడం మొదలు పెడుతున్నారు. సో కుక్క మొరుగుతుందని మనం పట్టించుకుంటామా?
పట్టించుకోము.
సైలెంట్ గా వెళ్ళిపోతాం పక్కకి.
అవును.
సో ఇలా సేమ్ ఇది కూడా అలానే మాట్లాడుకోనివ్వండి. సో అందులో తప్పే ఉంది, నీట్గా రెడీ అవడంలో తప్పు లేదు. కావాలంటే మీరు కూడా అవ్వండి, అలా ఉండాలి.
అవును.
లేదు అంటే ఓవర్గా మేకప్ వేసుకుంటే కొంచెం తగ్గించుకో నాన్న, కొంచెం లైట్గా వేసుకో లిప్స్టిక్, కొంచెం ఫేస్కి పౌడర్ తక్కువ కొంచెం పూసుకో, అప్లై చేసుకో అని వాళ్ళకి మనం చెప్పే విధానంలో కరెక్ట్ ఉండాలి. అంతేగాని ఎప్పుడు కూడా ఆడపిల్ల చులకనగా దొరికింది కదా అని చెప్పి టార్చర్స్ పెట్టి ఏదో ఒక పాయింట్ని క్యాచ్ చేసుకుని ఇబ్బందులు పెడితే ఎండ్ ఆఫ్ the day ఆ రిజల్ట్స్ అనేది వీళ్ళే అనుభవించాల్సి వస్తుంది.
అన్నగారు ఇంకోటి ఏంటంటే మనకి ఇంట్లో మెయిన్ డ్రెస్సింగ్ దగ్గర లేడీస్కి వచ్చేసేసి మ్యారేజ్ అయిపోయిన తర్వాత అంటే నువ్వు ఇదే డ్రెస్ వేసుకొని నువ్వు ఇట్లానే ఉండు అని చెప్పే వాళ్ళు కూడా ఉంటారు. అక్కడ భర్త సపోర్ట్ కూడా వాళ్ళకు ఉండదు. అలాంటి వాళ్ళకి మీరు ఏం చెప్తారు?
డ్రెస్సింగ్ అంటే ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క ఇష్టం. ఇప్పుడు మన భారతదేశంలో ప్రతి మహిళకి స్వేచ్ఛ అనేది ఉన్నింది. ఆ అమ్మాయి తన బాడీని ఎక్స్పోజ్ చేయకుండా అది ఏ డ్రెస్ వేసుకున్నా okay, jean pant T shirt వేసుకున్నా ఓకే, డ్రెస్ వేసుకున్నా చుడీదార్ వేసుకున్నా ఓకే, శారీ కట్టుకున్నా ఓకే. ఇంకా ఒకటి చెప్పాలంటే శారీలోనే పార్ట్స్ బాగా కనిపిస్తాయి, మీకు తెలుసో లేదో.
అవును. అవును.
ఎందుకంటే పిన్స్ పెట్టుకోకపోతే అది అటు ఇటు జరిగిపోతూ ఉంటది శారీ.
అవును.
ఆ అమ్మాయి అడ్జస్ట్ చేసుకుంటూ ఉండాలి.
అవును.
అదే డ్రెస్ లో చుడీదార్లో చున్నీ వేసుకొని చక్కగా టాప్ వేసుకుంటే అమ్మాయికి బాడీలో ఎటువంటి షేప్స్ కనిపించవు చూడండి.
అవును.
వాళ్ళు చేసే వర్క్ను బట్టి, వాళ్ళ కంఫర్టబుల్ని బట్టి వాళ్ళు డ్రెస్ అనేది సెలెక్ట్ చేసుకోవడంలో తప్పు లేదు. అలా కాకుండా ప్రతి దానికి డ్రెస్ అది వేసుకోకూడదు, ఆ ఫుడ్ తినకూడదు, ఈ మేకప్ వేసుకోకూడదు, ఇవన్నీ కూడా పక్క వాళ్ళ మీద మన అభిప్రాయాలను పక్క వాళ్ళ మీద రుద్దకూడదు. సో వాళ్ళు ఈ రోజు ఏదన్నా లైక్ బాడీలో ఎక్స్పోజ్ అయ్యే డ్రెస్ వేసుకొని వెళ్ళారా, వెళ్ళనివ్వండి. వెళ్ళిన తర్వాత బయట వాళ్ళు ఏ ఏ ప్రాబ్లం ఫేస్ చేస్తారో అది వాళ్ళకంతటా వాళ్ళే తెలుసుకొని నెక్స్ట్ డే వాళ్ళే రియలైజ్ అయ్యి చేంజ్ చేసుకుంటారు. అంతేగాని మనం ఫోర్స్ చేయకూడదు. ఇది ఒకటి. అండ్ హస్బెండ్ సపోర్ట్ చాలా ఫ్యామిలీస్ లో లేదమ్మా ఈ రోజుల్లో.
అవును మేడం.
ప్రతిదీ కూడా పక్క వాళ్ళ మీదనే డిపెండ్ అయ్యి ఉంటున్నారు. అత్తామామలు వీళ్ళు చెప్పడమే కానీ హస్బెండ్ కూడా నువ్వు ఈ డ్రెస్ వేసుకో, ఓకే నీకు ఇది బాగుంటది అని ఎంకరేజ్ చేసేవాళ్ళు కొన్ని ఫ్యామిలీస్ లో ఉన్నారు, కొన్ని ఫ్యామిలీస్ లో లేదు. అండ్ దానితో పాటు హస్బెండ్ సపోర్ట్ ఉండదు, అండ్ దానితో పాటు అత్తామామల టార్చర్. ఇటువంటి వాళ్ళు ఏంటంటే సింగిల్ గా ఎటన్నా వెళ్ళిపోయి ప్రశాంతంగా ఉంటే బాగుండు అన్న మైండ్ సెట్ లోకి వెళ్ళిపోతారు వాళ్ళు. ప్రతి మహిళకి స్వేచ్ఛ అనేది ఇవ్వాలి. ఎందుకు అంటే ఒక అమ్మాయి కానీ అబ్బాయి కానీ బయటకు వచ్చి జాబ్ చేస్తున్నారు ఒక 10 మందిలో అని అంటే మినిమం నాలెడ్జ్ అనేది ప్రతి ఒక్కళ్ళకి తెలుస్తుంది. ఇన్ కేస్ వాళ్ళకి తెలియకపోయినా కూడా వాళ్ళు ఏదైనా అక్కడ వాళ్ళకి అన్కంఫర్టబుల్ డ్రెస్ వేసుకొని వెళ్ళినా నెక్స్ట్ డే చేంజ్ చేసుకుంటారు కదా, వాళ్ళని ఎందుకు టార్చర్స్ పెట్టడం?
అవును.
సో భర్త అనేవాడు ఇటువంటి వాటికి కోఆపరేట్ చేయాలి.
అవును.
ఎప్పుడైనా కూడా ఒక భార్య పైకి వెళ్తుంది అని అంటే ఖచ్చితంగా మంచి భర్త సపోర్ట్ ఉంటే ఒక ఆడది ఎంత దూరమైనా వెళ్తది, ఆకాశంలోకైనా వెళ్ళి వస్తుంది.
అవును. అవును.
అది డిపెండ్స్ ఆన్ కమ్యూనికేషన్. వాళ్ళిద్దరి మధ్య కమ్యూనికేషన్ ని బట్టి వాళ్ళిద్దరి లైఫ్ స్టైల్ అనేది వెళ్తుంది.
అవునండి.
ఇంకొకటి ఏంటంటే నా దగ్గరికి కౌన్సిలింగ్కి వచ్చారు ఒకళ్ళు. మీ ఇద్దరిలో ఎవరు తెలివిగా ఉంటే మీకు ఇష్టం అని అడిగాను హస్బెండ్ని. అంటే నా భార్య తెలివిగా ఉంటే నాకు ఇష్టం అని చెప్పాడు అతను. రీజన్ ఏంటి, నువ్వే ఉండాలి కదా, అబ్బాయివి కదా, నీ భార్య గురించి ఎందుకు చెప్తావు మరి అని అంటే ఏమని చెప్పాడు తెలుసా, ఇన్ కేస్ ఏదన్నా ఒక సిచ్యువేషన్ జరుగుతుంది మేడం, లేదంటే ఏదన్నా తెలియని ఇన్సిడెంట్ జరుగుతుంది, లేదంటే మేము అప్పుల పాలైపోతాము ఎప్పుడైనా అన్ఎక్స్పెక్టెడ్ గా. సో ఆ టైంలో నేను నాకేమీ తెలియక నేను డిప్రెషన్ లోకి వెళ్ళిపోతానేమో, కానీ నా భార్య తెలియకలదైతే ఆ ప్రాబ్లమ్ని సాల్వ్ చేస్తుంది కదా
కన్ఫర్మ్.
అని చెప్పాడు. నేను చాలా సంతోషపడ్డా, ఓ ఇలాంటి అబ్బాయిలు కూడా ఉన్నారా మన సమాజంలో అనని. అంటే ఆ అబ్బాయి ఏంటి అంటే భార్య అంటే కీలు బొమ్మ కాదు, భార్య అంటే నాకన్నా ఇంకా ఎక్కువే, ఆవిడకి అంత స్థానాన్ని ఇచ్చాడు.
సేమ్ ఆ అమ్మాయి కూడా అంతే, తను కూడా అదే చెప్పింది, నా భర్తే తెలివిగా ఉండాలి, సేమ్ అదే సిచ్యువేషన్ నాకు వస్తే తను క్లియర్ చేస్తాడు కదా మేడం, తప్పేముంది, ఈగో ఉండదు, నేను ఎక్కువ నేను తక్కువ అని ఉండదు, మేమిద్దరం ఈక్వల్ గా ఉన్నాము, అందుకే మా లైఫ్ హ్యాపీగా ఉంది, థర్డ్ పర్సన్ ఎంటర్ అవ్వనివ్వము, ఎంటర్ అయినా కూడా ఏదో విధంగా బయటికి తప్పించేస్తాము అని చెప్పేసింది. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. అంటే ఇలా అండర్స్టాండింగ్ గా ఉండాలి. ఆడపిల్లని చులకన చేయడం, లిప్స్టిక్లు పూసుకుంటున్నావు, మేకప్లు వేసుకుంటున్నావు, ఆ డ్రెస్ వేసుకుంటున్నావు, ఈ డ్రెస్ వేసుకుంటున్నావు, ఎక్కడికి ఏ డ్రెస్ వేసుకొని వెళ్ళాలో ఆ డ్రెస్ వేసుకొని వెళ్ళండి, ఎంత మేకప్ వేసుకోవాలో అంత మేకప్ వేసుకోండి. సో హస్బెండ్ కూడా కొంచెం భార్య కోఆపరేటివ్ గా ఉండాలి. దట్టు ఆడపిల్ల కూడా లిమిట్స్ దాటి క్యారెక్టర్ ని డౌన్ చేసుకొని బతకొద్దు.
అవును.
నీ లిమిట్ దాటినంత వరకు నువ్వు ఎంత మేకప్ వేసుకో, ఎక్కడికైనా వేసుకో, ఏ డ్రెస్ అయినా వేసుకో, నువ్వు హీరోవే హీరోయిన్వే. నీ లిమిట్ దాటినప్పుడు ఇదంతా నీకు జీరో అవుతుంది.
అవును.
అదొక్కటి గుర్తు పెట్టుకొని ఏ ఆడపిల్లైనా ఒళ్ళు దగ్గర పెట్టుకొని మేకప్ వేసుకున్నా ఏది వేసుకున్నా జాగ్రత్తగా ఉండమని చెప్తాను.
Thank you madam.